అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం శ్రీగురు చరిత్రలోని అధ్యాయం నలభై ఒకటి శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యోం నమ వారిద్దరూ కాశీ చేరిన తర్వాత త్వష్టకు అవధూత బోధించిన కాశీ యాత్రా విధానం గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు విశ్వేశ్వరుని దర్శనము అంతర్గృహ యాత్ర దక్షిణోత్తర మానస యాత్ర పంచక్రోశ యాత్ర స్నానము దానము అర్చన శ్రాద్ధము అన్నపూర్ణ విశ్వేశ్వర బిందుమాధవ డుండి వినాయక దండపాని కాలభైరవ గుహ గుహకాశి మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ట చేసుకో ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై శీశ్వర సాక్షాత్కారం లభిస్తుంది కనుక నీవు నిస్సందేహంగా నీ మనసులో గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటిలో ఆ అవధూత అదృశ్యమయ్యారు త్వష్ట ఆశ్చర్యచకితుడై ఆహా ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే సందేహము లేదు తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నుడవటం గురుకృప వల్లనే కదా లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకుని యథావిధిగా కాశీ యాత్ర ప్రతిష్ట చేశాడు అతడు ధ్యానించగానే విశ్వనాథలింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురువు గురు భార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు శంకరుడు వరమిచ్చి నాయన నీ గురుభక్తికి మెచ్చాను నీవు విశ్వకర్మ అనే సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు త్వష్ట సంతోషించి తన గురువు గురుభక్ని పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు ఇది భావగర్భితమైన కథ వివేకంతో కూడిన గురుభక్తియే గురువు కోరిన కుటీరం చిత్ర విచిత్రము నామరూపాత్మకము అయిన విశ్వమే జగన్మాత స్వరూపమన్న దృఢ భావనయే గురుపత్ని కోరిన రవిక యమనీయమాలతో నిగ్రహించబడిన మనస్సే గురుపుత్రుడు కోరిన పాదరక్షలు ఇలా బాహ్యాభ్యంతరాలలో పరిశుద్ధమనర్చబడిన అవయవధాతుమయమైన మానవ దేహమే గురుపుత్రిక కోరిన బొమ్మరిల్లు ఇవన్నీ ఈశ్వరానుగ్రహం వలన ఈశ్వరానుగ్రహం సద్గురు సేవ వలన కలుగుతాయి దృఢనిష్టతో గురుసేవ చేయడం వలన తాను కోరకున్న త్వష్టకు బ్రహ్మపదం లభించింది గురువు సంతోషించి అతనికి జ్ఞానము సర్వసిద్ధులు నవనిధులు యశస్సు కలిగేలా ఆశీర్వదించారు కనుక గురుభక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు గురుభక్తునికి ముగ్గురుమూర్తులు వసూలవుతారు గురువు లేక మోక్షము సిద్ధించదు శ్రీగురుడు గురుసేవాశస్యం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయమైంది సాయం దేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనంద ఆనందపారవర్శ్యంతో ఓ కృపామూర్తి నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమైంది మీరు ఈ కథలో భాగంగా కాశీ యాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీ క్షేత్రం దర్శించినట్లు అనుభవం అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియడం లేదు జగద్గురు మీ నిజతత్వం తెలియని మూడులకు విశ్వేశ్వరులైన మీరు మానవుల్లాగా కనిపిస్తున్నారు మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరం అంతా రోమాంచితమై కంఠం కద్గదమైంది అతడిలా శ్రీగురుణ్ణి స్తుతించాడు మొదట అద్వైయులుగా ఉండి సంకల్ప మాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలా దానిని పాలించడానికి అవతరించిన ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు వందనములు కలిప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞ యాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు సంసార మునిగి ఉన్న భక్తులను తరింప చేయడానికి అవతరించి చతుర్ధాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు స్వామి మీ చరిత్ర చిత్రమైనది మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది మోగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు గ్రుడ్డివానికి దృష్టి గొడ్రాలికి సంతానం ఎండుకట్టెకు ప్రాణం విధవరాలికి సౌభాగ్యం భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు పాపాన్ని దారిద్రాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు వేదాలకు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు ఓ గురుమూర్తి మీ పాదపద్మములను నిత్యము స్మరించే వారికి క్షేత్రాలను సేవించిన ఫలితము వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు వేదాలకు కూడా మీ నామమహత్యం అంతుపట్టనిది సకల బోనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను ఓ నరసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు శ్రీ సద్గురు నన్ను రక్షించు వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను మీరు ఓంకార స్వరూపులు పంచభూతాలు సూర్యచంద్రులు జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరి విశ్వరూపం ధరించారు ఓ నరసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండ కమండలు దారి అయిన యతీశ్వర్ని రూపంలో అవతరించి భీమ అమరజా సంగమంలో శ్రీ నరసింహ సరస్వతి అను పేర నివసించిన శ్రీగురు మీ పాదపద్మములకు నమస్కారములు ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపచేయడానికి యోగులకు దీక్షను అనుగ్రహించడానికి క్షేత్రంలో వెలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి మిమ్మల్ని స్థుతించడం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాదపద్మములకు నమస్కరిస్తున్నాను శ్రీగురు స్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము సంపద సద్బుద్ధి వర్చస్సు పుత్ర పౌత్రాభివృద్ధి ఆయు ఆరోగ్యాలతో కూడిన ఐహిక సౌఖ్యానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు శ్రీగురుడు సంతోషించి నాయన నీకు కాశీ దర్శనమైంది కదా ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీ ఫలం సిద్ధించింది నీవు మా దగ్గర ఉండి మా పాదసేవ చేసుకో కానీ అలా చేయాలంటే ఆ రాజు సేవలో ఉండకూడదు కనుక నీ భార్యా బిడ్డలను తీసుకొని వచ్చి గంధర్వనగరంలో ఉండు అని చెప్పి అతన్ని వెంట పెట్టుకొని గ్రామంలోని తన మఠానికి తిరిగి వచ్చారు సాయం దేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళి భార్యాబిడ్డలను తీసుకొని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గంధర్వపురం చేరాడు అతడు శ్రీగురుణ్ణి దర్శించి త్రిమూర్తి మాలకాకి మానస సరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శనమాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోతాయి గంగాజలము పాపాన్ని చంద్రుడు తాపాన్ని కల్పవృక్షము దైన్యాన్ని పోగొట్టగలదు కానీ పాప తాప దైన్యాలను మూడింటిని మీ దర్శనమే పోగొట్టగలదు మీ కృప సర్వ పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదన్న శృతివాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మైమరిచి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్థుతించాడు భూమిపై భక్తుల పాలిటి భాగ్యనిధి అయి అవతరించిన శ్రీ నరసింహ సరస్వతిని చూడగలిగాను భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ కమలాలు దర్శించగలిగాను సంసారంలో తపిస్తున్న భక్తులకు అభీష్టాలిచ్చి యోగులకు యోగ సిద్ధిని అనుగ్రహించే శ్రీ నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమై సత్పురుషులను ఉద్ధరించడానికి దండ కమండములు ధరించి యతి సార్వభౌముడిగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి నేడు నాకు మీ దర్శనమైంది భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూ కైలాసమైంది అట్టి మీ పాద దర్శనం నేడు నాకు లభించింది యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపి మీ పాదాలను నేడు దర్శించగలిగాను భక్తులను రక్షించడంలో జాగు చేయని దయాగన నీకు జయము ఆనంద సముద్రుడు గంధ పరిమళాలతో సోబిల్లే యోగీజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుణ్ణి మీ రూపంలో దర్శిస్తున్నాను ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ మరియు సరస్వతి అను పేర సార్థకమునర్చిన జగద్గురువు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువును నేను దర్శించుకున్నాను శ్రీగురుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్యాబిడ్డలను తమ సన్నిధిలో కూర్చోపెట్టుకొని వాశ్చల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి సిరిసులపై చేయి ఉంచి ఆశీర్వదించారు అప్పుడు సాయం దేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన సాయందేవ ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు వీడే మా నిజమైన భక్తుడు మాకు ప్రీతిపాత్రుడు వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది ఇతడు వంశోద్ధారకుడు అవుతాడు సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత మీకు ఇంకా నలుగురు కొడుకులు పుడతారు రాజుని సేవించడం వలన ఈ పుణ్యం నశిస్తుంది కనుక నీవది విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని పిల్లలను కూడా అందుకు ఒప్పించారు తర్వాత సాయం దేవునితో స్వామి మొదటి వీరిని తీసుకొని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకొనిరా అని చెప్పారు ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో వ్రతం చేసుకొని శ్రీగురుణ్ణి దర్శించుకోవాలని గంధర్వ నగరం వస్తున్నారు శ్రీగురుడు దేవుణ్ణి కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు అతడు మీరే నాకు అనంతులు మీ పాదసేవయే నాకు అనంత వ్రతము నాకింకా వేరొక వ్రతం ఎందుకు అని అన్నాడు స్వామి నాయన నీవు మాట విని వ్రతం చేసుకో పూర్వము కౌడిన్యుడు అనే ఋషి ఈ వ్రతము చేసుకుని అభీష్టాలన్నీ పొందాడు నీవు కూడా సగోత్రుడవే గనుక ఈ వ్రతం ఆచరించు అన్నారు అప్పుడు దేవుడు స్వామి అలా అయితే ఆ వ్రత విధానమేమో మా గోత్ర ఋషి దాని వలన ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు శ్రీగురుడు వివరించారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ శ్రీవల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతీయే నమ తదుపరి అధ్యాయాలను మరలా చెప్పుకుందాం